ఆయన సృజించినది ఎలాగో తెలుసా? మిక్కిలి విలువ గల పాత్రగా ఆయన నిన్ను నిర్మించి ఉంటున్నారు. శ్రేష్టమైన అర్హమైన పాత్రగా శిల్పకారుడు నిన్ను నిర్మించి ఉంటూ ఉన్నారు. తన పోలికలో, తన రూపులో, తన యొక్క స్వారూప్యంలో ఆయన నిన్ను నిర్మించి ఉంటూ ఉన్నారు. యేసు ప్రభుల వారికి మహిమ కలుగునుగాక. నువ్వు కృంగిపోవద్దని ఆయన అంటున్నాడంటే నిన్ను ఖచ్చితంగా పైకి లేవనెత్తగలడు, ఖచ్చితంగా నిన్ను ఆ శ్రమ నుండి తప్పించగలడు, ఖచ్చితంగా ఆ బాధ నుండి నిన్ను విడిపించగలడు. కాబట్టినే యేసయ్యకి మహిమ కలుగునుగాక. శ్రమ దినమున నువ్వు కృంగిపోవద్దు అంటున్నాడు ఆయన. వాక్యం సెలవిస్తున్నారు, శ్రమ దినమున నువ్వు కృంగిన ఎడల, కృంగిన ఎడల, కృంగిన ఎడల, అలా కృంగిపోవద్దు, కృంగిపోవద్దు. సరే, బాగానే చెప్తూ ఉన్నా, నేను కృంగిపోకుండా ధైర్యంగా ఉండాలి అంటే నేను ఏం చేయాలని మీరు అడగొచ్చు. నీతిమంతులు సింహము వలె ధైర్యంగా ఉంటారంట. అదే సామెతలు 28:1 ఉంటూ ఉన్నది. యేసు ప్రభుల వారికి మహిమ కలుగునుగాక. ఎవరైతే క్రీస్తు రక్తంలో కడగబడతారో వాళ్ళని నీతిమంతులుగా తీర్చబడడం మనం చూస్తూ ఉంటున్నాం. ఆ నీతిమంతులు ఏం చేస్తారంట? ఎన్నైనా రాని, ఎన్ని ఎదురు దెబ్బలైనా రాని, ఎన్ని విపత్తులైనా రాని, ఎన్ని సుడిగుండాలైనా రాని, వాళ్ళు ధైర్యాన్ని కోల్పోకుండా సింహంలాగా ధైర్యంతో నిలబడతారంట. యేసు ప్రభులు వారికి మహిమ కలుగునుగాక. ఈరోజు ఈ వాక్యం చూస్తున్న నీతో నా దేవుడు ఏమని మాట్లాడుతున్నాడంటే, నీకు శ్రమ వచ్చిందా అయినా పర్లేదు, యేసయ్య నిన్ను ఆదరించబోతున్నాడు, యేసయ్య నిన్ను ధైర్యపరచబోతున్నాడు, యేసయ్య నిన్ను ఆ శ్రమ నుండి తప్పించబోతున్నాడు, యేసయ్య ఆ శ్రమ నుండి నీకు విడుదల ఇవ్వబోతూ ఉంటూ ఉన్నాడు. కనుకనే ఆయన అంటూ ఉన్నాడు, నువ్వు చేతకాని వాడుగా ఉండవద్దు అంటూ ఉన్నాడు ఆయన. యేసు ప్రభులు వారికి మహిమ కలుగునుగాక. ఈరోజు ఈ వాక్యం చూస్తున్న నీతో పరిశుద్ధాత్మ దేవుడు దర్శిస్తూ ఉంటున్నాడు. అదే సామెతల్లో ఇక 31:9 మనం చూసినట్లయితే, నీ నోరు తెరవాలంట. ఎవరి కోసమో తెలుసా? శ్రమ పడుతున్నటువంటి వారికి నువ్వు న్యాయం జరిగించినట్లుగా నీ నోరు తెరువమని దేవుని యొక్క వాక్యము సెలవిస్తూ ఉంటూ ఉన్నది. యేసు ప్రభుల వారికి మహిమ కలుగునుగాక. ప్రస్తుత కాలంలో మనం ఏం చేస్తున్నామంటే, అక్కడ వ్యక్తులు శ్రమ పడుతున్నప్పటికీ కూడా, అక్కడ వ్యక్తులకి దౌర్జన్యం జరుగుతున్నప్పుడు, వ్యక్తులకి అన్యాయం జరుగుతున్నప్పటికీ కూడా మనం ఏం చేస్తున్నామంటే చూసి చూడనట్లుగా వెళ్ళిపోతూ ఉంటూ ఉన్నాం. ఇది మనకి కాదు, ఇది మాకు కాదు కదా, ఇది మా కుటుంబీకులకి కాదు కదా, కనుక ఇక్కడ నిలబడి వీరికి నేను ఏం చేయాలి, ఒకవేళ నిలబడి వీరికి నేను ఏదన్నా చేసినా అవతల అపోజిషన్ వాళ్ళు నా మీద దాడి చేస్తారేమన్న భయంతోటి శ్రమ పడుతున్నటువంటి వారి కొరకు నోరు తెరవట్లేదండి.
యేసయ్యకి మహిమ కలుగునుగాక. పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడుతుంటున్నాడు. దీనులకి, దరిద్రులకి, ఎవరెవరైతే శ్రమ పడుతూ ఉంటున్నారో వాళ్ళ పక్షముగా న్యాయముగా నువ్వు నోరు తెరవని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంటున్నారు. ఎవరైతే బాధలకి గురి అవుతూ ఉంటున్నారో వారి పక్షంగా నోరు తెరిచి వారికి న్యాయయుక్తమైన మాటల్ని వారితో నువ్వు మాట్లాడని దేవుని యొక్క వాక్యము సెలవిస్తూ ఉంటూ ఉన్నది. యేసయ్యకి మహిమ కలుగునుగాక. దీనుల పట్ల మనము దయ కలిగి ఉంటూ ఉండాలి. దీనుల పట్ల మనం జాలి కలిగి ఉంటూ ఉండాలి. ఎందుకంటే దీనులను, దరిద్రులను పెంట కుప్ప నుండి పైకి లేవనెత్తి సింహాసనం మీద కూర్చుండబెట్టగలిగిన సమర్థుడండి మన యేసు ప్రభులు వారు. యేసయ్యకి మహిమ కలుగునుగాక. నువ్వు నోరు ఎవరి కోసం తెరవాలని దేవుని యొక్క వాక్యం సెలవిస్తున్నదంటే, దీనులకి, శ్రమ పడుతున్న వారి పక్షంగా నువ్వు నోరు తెరవాలని ఈ వాక్యం ద్వారా యేసయ్య నీతో మాట్లాడుతూ ఉన్నాడు. ఈ వాక్యం ద్వారా యేసయ్య నిన్ను దర్శిస్తూ ఉంటున్నాడు. ఈ వాక్యం ద్వారా యేసయ్య నిన్ను హెచ్చరిస్తూ ఉంటున్నాడు. శ్రమ పడుతున్నట్టు వారిని చూసి నువ్వు నవ్వవద్దు. శ్రమ పడుతున్నట్టు వాళ్ళని చూసి నువ్వు హేళన చేయవద్దు. శ్రమ పడుతున్నట్టు వాళ్ళని చూసి నువ్వు పెకలించవద్దు. యేసయ్యకి మహిమ కలుగునుగాక. వారి పట్ల నువ్వు అలాంటి భావంతో నువ్వు ఉన్నట్లయితే సృష్టికర్త నీ మీద కోపపడే అవకాశాలు ఉంటూ ఉన్నాయి. యేసయ్యకి మహిమ కలుగునుగాక. కనుక ఈ రోజు నుండి నా దేవుడు నిన్ను దర్శిస్తూ ఉంటున్నాడు. ఎవరైతే శ్రమల పాలైపోయి ఉంటున్నారో, ఎవరైతే సర్వాన్ని కోల్పోయి, సమస్తాన్ని కోల్పోయి ఉంటూ ఉన్నారో వారి దగ్గరికి వెళ్ళి ఒక ఆదరణకరమైన మాటలు చెప్పు. వారి దగ్గరికి వెళ్ళి క్రీస్తు యొక్క వార్తను పరిచయం చేయి. వారి దగ్గరికి వెళ్ళి వారిని ధైర్యపరిచి వాళ్ళని ప్రోత్సహించేటటువంటి మాటలు వారి చెవిన వేసిన ఎడల ఆ వాక్యం ఏం చేస్తుందంటే ఏదో ఒక రూపంలో ఆ విత్తనము నాటబడుతుంది వాళ్ళ ఆత్మలో. యేసు ప్రభులు వారికి మహిమ కలుగునగాక. దేవుని వాక్యం ఎప్పటికీ చెడిపోదండి. దేవుని వాక్యము ఈ రోజు విని నీకు ఏది జరగనట్లుగా అనిపించినా ఏదో ఒక రోజు ఆహారం నీటి మీద తేలడం మనం అందరం చూస్తాం. యేసయ్యకి మహిమ కలుగునగాక. కనుక ఈ కాలంలో అనేక మంది